అయితే ఎన్టీఆర్ ఆరోగ్య వర్సిటీ వీసీగా డాక్టర్ చంద్రశేఖర్, ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయ ఉపకులపతిగా హృద్రోగ నిపుణులు పూలల పూలాల చంద్రశేఖర్ నియమిస్తూ గవర్నర్ అబ్దుల్ నజీర్ నోటిఫికేషన్ జారీ చేశారు. మూడేళ్ల పదవిలో ఉంటారని పేర్కొన్నారు. కర్నూలు జిల్లా కొడుమూరు మండలం పాల పాల్వకుర్తికి చెందిన చంద్రశేఖర్ ముప్పై ఎనిమిదేళ్ల వయసు అంటే ఏళ్ళు ప్రభుత్వ ఆసుపత్రిలో వివిధ కోర్సుల్లో పనిచేశారు, హోదాలో పనిచేశారు. చిత్తూరు జిల్లాలో పిహెచ్సి వైద్యులుగా, తిరుపతిలోని వెంకటేశ్వర వైద్య కళాశాలలో, కర్నూలు ప్రభుత్వ వైద్య కళాశాలలో సేవలందించారు. కర్నూలు వైద్య కళాశాల ప్రిన్సిపల్గా, బోధనాసుపత్రికి సూపరింటెండెంట్గా కూడా వ్యవహరించారు. రెండు వేల ఇరవై మూడులో ఉద్యోగ విరమణ చేయడానికి నాలుగేళ్ల ముందు వరకు కూడా additional director of medical education హోదాలో ఉన్నారు. ఉద్యోగ విరమణ తర్వాత ఏడాది పాటు ఒప్పంద విధానంలో ప్రొఫెసర్గా పనిచేశారు. గత ప్రభుత్వంలోనే ఆయనకు director of medical education post రావాల్సి ఉన్న రాజకీయ కారణాలతో అది సాధ్యం కాలేదు. హృదోగ హృద్రోగ నిపుణుడిగా ఆయన అందించిన సేవలకు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ రెండు వేల ఇరవై మూడులో సర్టిఫికేట్ కూడా అయితే ఇచ్చిందనమాట. సో ఇటువంటి ఆయనకి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ సత్యకుమార్ గారు అయితే అభినందనలు తెలిపారు. సో ఏది ఏమైనా సీనియర్ ఉద్యోగులకు సంబంధించి ఇలాగ ప్రభుత్వం ఇవ్వడం అనేది కొంతవరకు వారికి ప్రోత్సాహంగా ఉంటుందని చెప్పేసి అయితే అంటున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.